మీనా బాలుని ఎంతో బతిమలాడుతుంది. రండి ఇంటికి వెళ్దాము అనేసి బతిమలాడుతూ ఉంటుంటే నన్ను వదిలేసి, నన్ను ఒంటరిగా వదిలేసి అనేసి ఇంకా బాలు అంటూ ఉంటాడు. మీనా సరే అనేసి ఇంకా అక్కడ సైలెంట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. చెరువు కట్ట మించి అక్కడ ఉన్న రాయి చూసుకోకుండా మీనా దానిపైన కాలు పెట్టేసరికి స్కిడ్ అయిపోయి మీనా వాటర్లో పడిపోతూ ఉంటుంది. ఏమండి అనేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది మీనా. అలా అరిసేసరికి బాలు ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. మీనా ఆ లోపే వాటర్లో మునిగిపోతూ ఉంటుంది. బాలుకు వెంటనే తన చిన్నగా ఉన్నప్పుడు తన అన్నయ్య వాటర్లో పడిపోయినప్పుడు సీన్ను గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అలా గుర్తు చేసుకొని ఇంకా వాళ్ళ అన్నయ్యని అందరూ కలిసి ఇలా ఇదయిందో అన్నట్టుగా అంతా గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటాడు. ఇంకా మీనా ఆ లోపే వాటర్లో పూర్తిగా మిగి మునిగిపోతుంది. ఇంకా బాలు వెంటనే ఇంకా వాటర్లో మీనా అంటూ గట్టిగా అరుస్తూ వాటర్లో వెతుకుతూ ఉంటాడు. మీనా ఎంతకు వె దొరకదు అన్నట్టు అడుగులోకి మునిగిపోతూ ఉంటుంది. చివరగా వా మీనని తీసుకొని బయటికి తీసుకు ఎత్తుకొని తీసుకొని వస్తాడు. మీనని బయటికి తీసుకొచ్చి మీనా అంటూ ఇంకా కాళ్ళు చేతులు నురుముతూ ఉంటాడు. తను పూర్తిగా వాటర్ మింగడంతో తన కడుపులో చేయి పెట్టి ఒత్తేసేసరికి వాటర్ బయటికి ఉమ్మేసి మీనా ఒక్కసారిగా పైకి లేస్తుంది. మీనని అలా చూసి ఇంకా బాలు ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు. మీనని అంటూ ఉంటాడు, నువ్వు కళ్ళు తెరిసే వరకు నా ప్రాణం చేతిలో లేదు, ఇప్పుడు నా ప్రాణం నా దగ్గర ఉంది అనేసి అంటూ ఉంటాడు. ఇంకా మీనా చాలా ఆశ్చర్యంగా బాలు వైపు చూస్తూ ఉంటుంది. నువ్వు కళ్ళు తెరిచిన తర్వాతనే నా ప్రాణం నాకు వచ్చింది అనేసి చెప్పడంతో ఆ మాటలకు మీనా చాలా బాధపడుతూ ఏవండి అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా బాలు అంటాడు, నీకు ఏమి జరగనివ్వను మీనా, నేను నీకు కో కోటలాగా అడ్డు ఉండి నీకు వచ్చిన అపాయాలన్నీ నేను గట్టెక్కిస్తాను, నేనుండగా నీకేమి జరగనివ్వను మీనా అంటూ బాలు మీనని పట్టుకొని అంటాడు. ఏమండి అంటూ మీనా ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తర్వాత సీన్లో మరి ఏం జరగబోతుందో మన ఛానల్ తెలుసుకుందాం.